హాయ్ అండి, నమస్తే. నోటికి రుచిగా ఉండాలని ఈరోజు చింతకాయ పచ్చడి నూరుతున్నానండి. చింతకాయ పచ్చడిలో టమాటాలు కూడా ఉడకబెట్టి వేసుకున్నట్టయితే సూపర్గా ఉంటుంది. నేను ఆల్రెడీ అన్నీ వేసిన తర్వాత అయితే చిన్న షార్ట్ అయితే తీస్తున్నానండి, ముందు మర్చిపోయాను. పచ్చిమిర్చి టమాటాలు రెండు బాగా ఉడికించిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి ఆ టమాటాలలో వేసి బాగా వేయించుకోవాలి. నీళ్ళు వేయకుండానే వేయించుకోవాలండి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది. అవన్నీ వేసి రోట్లో దంచిన తర్వాత చింతకాయ పచ్చడి, జీలకర్ర, ఉప్పు అవి వేసిన తర్వాత మెత్తగా దంచుకొని టమాటాలు కూడా వేసి దంచిన తర్వాత లాస్ట్లో ఒక ఉల్లిపాయ వేసి ఇలా బాగా రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని దీన్ని తాలింపు వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి ఘాటు ఘాటుగా ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిని చూడండి, సూపర్గా ఉంటుంది. ఒక పక్క పచ్చడి నూరుతూనే మరొక పక్క పిల్లల కోసం అయితే చపాతీ చేస్తున్నానండి. చపాతీలోకి అయితే ఆలు కర్రీ ఉంది. ఇలా చేసిన తర్వాత పెంకు బాగా హీట్ అయిన తర్వాత చపాతీ వేసుకొని రెండు వైపులు బాగా కాల్చిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి కాల్చిన తర్వాత ఇలా తిప్పి వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.